యేసుక్రీస్తు వారికి అంత్యక్రీస్తు వారికి ఇక్కడ మీకు నేను కొన్ని ఆ, పోలికలు చెప్పాలి. ఎందుకంటే the characters of the Jesus Christ and anti Christ అనేది ఆ, మీకు నేను తెలియచేస్తేనే కానీ ఆ ఇది ఆ, ఇది అర్థం కాదనమాట. అందుకని ముందు the difference between Christ and anti Christ అనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ పంతొమ్మిది అధ్యాయంలో పంతొమ్మిది అధ్యాయంలో పదకొండవ వచనం ప్రకారము ఇప్పుడు ఆ నేను చెప్తున్నాను. మొదటి క్యారెక్టర్ యేసుక్రీస్తు వారు నమ్మకమైన వాడు. ఆ అంత్యక్రీస్తు పట్టి బి అనుకుందాం మనం. అది సెకండ్ దాంట్లో ఆ టేబుల్లో బి పెడితే వాడు మోసగాడు. ఏ అండ్ బి మనం చదువుకుంటాం కనుక ఆ టేబుల్లో ఏ టేబుల్లో యేసుక్రీస్తు వారు, బి టేబుల్లో అంత్యక్రీస్తు. సరే, బి సత్యవంతుడు ఏ టేబుల్లో మనం యేసుక్రీస్తు వారు సత్యవంతుడు, మరి వీడు అంత్యక్రీస్తు అబద్ధికుడు. మరి ఆ మూడో క్యారెక్టర్ ఆ యేసుక్రీస్తు వారు నీతిని బట్టి విమర్శ చేస్తాడు, నీతిని బట్టి విమర్శ చేస్తాడు. అలాగే ఆ గ్రంథాలను బట్టి కూడా ఆయన విమర్శ చేస్తాడు. అయితే అంత్యక్రీస్తు దుర్నీతిని బట్టి విమర్శ చేస్తాడు. వీడు వీడు దుర్నీతిని బట్టి, ఆ దైవ దూషణను బట్టి వాడు ఆ వాడు అంటే విమర్శ చేసి బహుమానాలు ఇస్తాడు. యేసుక్రీస్తు వారి నేత్రములు అగ్ని జ్వాలలు వంటిగా ఉన్నవి. ఆయన అగ్ని జ్వాలలు వంటి కన్నులు గలవాడు. అంత్యక్రీస్తుకు అవి లేవు. ఐదో క్యారెక్టర్ శిరస్సుపై యేసుక్రీస్తు వారికి అనేక కిరీటాలు ఉన్నాయి, అంత్యక్రీస్తుకు లేదు. మరి ఆరో క్యారెక్టర్ ఆయనకు రాయబడిన నామము ఆయన కలదు, అది అంత్యక్రీస్తుకు లేదు. ఏడో క్యారెక్టర్ ఈయన నిజమైన క్రీస్తు అని చెప్పాను, ఇతడేం క్రీస్తు విరోధి. ఎనిమిదో క్యారెక్టర్ సంపూర్ణ విజయానికి సూచన ఏడు కిరీ అనేక కిరీటాలు యేసుక్రీస్తు వారు ఉన్నాయి. వీడికి తాత్కాలిక కిరీటం ఒకటే ఉంది, అది కూడా ఆ వాడు ప్రకటన గ్రంథము ఆ అంటే పంతొమ్మిది అధ్యాయ ఇరవై వచనంలో వాడు అగ్నిగుండంలోకి వెళ్ళిపోతాడు, అప్పుడు వరకే పెట్టుకుంటాడు వాడు. ఇక తొమ్మిదవ క్యారెక్టర్ ఈయన విల్లు పట్టుకోలేదు, మరి వీడి వీడి చేతిలో విల్లు ఉంది. పదో క్యారెక్టర్ ఆ యేసు ప్రభు వారి నోటి చేతి నోటి నుండి రెండంచుల గల ఖడ్గం ఉంది, ఆ అంత్యక్రీస్తుకు అది లేదు. ఇదంతా ఆరోగ్యంలోనే కనపడిపోతుంది. ఇక పందో పదకొండవ క్యారెక్టర్ ఏంటంటే తెల్లని గుర్రము యేసుక్రీస్తు వారికి సమాధానం. ఇక్కడ వీడు కూడా తెలుపు ఉంది కానీ ఇది అసమాధానము, నకిలీ తెలుపు అనమాట. ఇది కొద్ది కాలమే. ఆ యేసుక్రీస్తు వారు దైవ కుమారుడు, వీడేమో అంత్యక్రీస్తు వెలుగు దూత వేషధారి. పదమూడవ క్యారెక్టర్ తండ్రి నామమును వచ్చిన వారు యేసుక్రీస్తు వారు, వీడు సాతాను నామమును వచ్చిన వాడు అంత్యక్రీస్తు.